ఈరోజు బైబిల్ ధ్యానము స్వంతము చేసికొనుము. ఆ దైవజనుడు అదెక్కడ పడెనని అడిగెను. వాడు అతనికి ఆ స్థలమును చూపించగా. రాజులు మొదటి గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనము. ప్రవక్తల శిష్యులు మ్రానులు నరుకుచుండగా ఒకని గొడ్డలి దాని ఆధారపు కర్ర నుండి ఊడి నీటిలో పడిపోయెను. గొడ్డలి పై భాగము మన ఆత్మీయ అనుభవములను, ఆశీర్వాదములను చూపుచున్నది. నీవు నీ యొక్క గొడ్డలిని పోగొట్టుకొనిన ఎడల ఎచ్చట పోగొట్టుకొంటివో దానిని కనుగొనుట ప్రాముఖ్యమైన కార్యమై ఉన్నది. నీ ఆత్మీయ అనుభవములను నీవు నష్టపోవుటకు ఎవరునూ బాధ్యులు కారు. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారుమనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 4-5 వచనములు. సాతానుకు మనము ఎచ్చట చోటు ఇచ్చామో మనలను మనము పరీక్షించుకొని దానిని కనుగొనవలసిన అవసరత ఉన్నది. వాని యొక్క ప్రవేశ ద్వారము ఏదో దానిని మనము కనుగొనవలెను. దీని గూర్చి నీవు చింతలేని వానిగా ఉండి నీ ఆత్మీయ తగ్గుదలకు పరిస్థితులు మరియు ఇతరులే కారణమని నీవు ఆ సంగతిని ప్రక్కకు నెట్టి ఉంచిన ఎడల నీకు సహాయము అందదు. నీవు తిరిగి నీ పూర్వస్థితికి రాలేవు. ఒకడు గొడ్డలి పోగొట్టుకొనిన ఎడల వెంటనే మ్రానును నరుకు పని నిలిచిపోవును. దాని పరిణామముగా గృహ నిర్మాణ కార్యము నిలిచిపోవును. నీవు నీ మొదటి ప్రేమను కోల్పోయిన ఎడల నీ యొక్క ఆత్మీయ గృహము లేక జీవితము యొక్క నిర్మాణ కార్యము దానితో పాటు ఆగిపోవును. కాబట్టి దేవుని బిడ్డ, సమయమును కాలమును నష్టపరచగా నీ యథార్థ స్థితిని, నీవు పడిపోయిన చోటును నీ ప్రభువుకు చూపుము. ప్రభువు ఆయన యొక్క సంగమను తోటలో సంచరించుచు, ఆదామా, నీవు ఎక్కడ ఉన్నావని పిలుచుచున్నాడు. ఆదాము చేసిన విధముగా ఆయన ఎదుట నుండి దాగుకొనవలెనని నీవు ప్రయత్నించకుము. మన దేవుడు కరుణామయుడును కృపామయుడునై ఉన్నాడు. ఆయన నీకు సహాయము చేయగోరుచున్నారు మరియు నీవు నష్టపోయిన ఆత్మీయ అనుభవములను నీకు మరలా ఇవ్వగోరుచున్నారు. ఆయనతో సన్నిహిత సహవాసములోనికి నిన్ను తీసుకొని రావాలని కోరుచున్నారు. కాబట్టి నీ జీవితమునందు నీ పతనమునకు కారణమగు ఆ ఫలానా కార్యముతో ప్రభువునే వ్యవహరింపనివ్వుము. వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి వివరణను డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.